Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎలా చేయాలో తెలుసుకుందాం. చూడండి, నేనైతే ఫ్రంట్ పార్ట్ మూడు నాలుగు పద్ధతిలో అయితే కట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఫస్ట్ పద్ధతి అయితే మీకైతే చెప్తున్నాను. చూడండి, ఈ మెథడ్లో అయితే మీరు కట్ చేసుకోండి, మీకు ఈజీగానే వచ్చేస్తుంది. అయితే మనం ముందుగా కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ ఒకవైపు హ్యాండ్స్, ఇంకోవైపు అయితే బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాం కదా. చూడండి, మనం ఈ హ్యాండ్స్ మన ఓపెన్స్ ఉన్న వైపు అయితే ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా అయితే పరుచుకోవాలి. మనం ఇది క్రాస్ కటింగ్ కాబట్టి దీన్ని ఎలా అయితే ఫుల్ క్రాస్ ఉంటుందో ఆ విధంగా మనం అడ్జస్ట్ చేసుకొని చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా ఫుల్ క్రాస్గా పరుచుకొని అటు ఇటు కలుపుకుంటూ పిన్స్ ఉంటే పిన్స్ పెట్టుకోండి. నేను చేతితోటి ఇలా కరెక్ట్ అడ్జస్ట్ చేసుకొని మనకు పెడుతున్నాను. చూడండి, ఇక్కడ మనం చంకలో తీసుకుంటాం కదా, ఓన్లీ ఇటు నుంచి ఈ పార్ట్ మధ్యలో తీసుకుంటాం కాబట్టి చూడండి, ఈడ నేనైతే ఈ విధంగా మూడు డాట్స్ అయితే పెట్టేసుకుంటున్నాను, నాకు లోతు తీసుకోవడానికి ఈజీ ఉండడానికి. మీరు కూడా ఇలానే పెట్టుకోండి ఫ్రెండ్స్. మిగతాదంతా as it is blouse back part ఎలా ఉందో అదే విధంగా డ్రా చేసుకోండి.
చూడండి ఎలా ఉందో అలా అయితే మనం డ్రా చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అనేది మనం తీసేసుకోవాలి. మీకైతే ఇంతవరకు అయితే అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా మా వీడియో నచ్చితే అయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్ చాలా, స్టిచ్చింగ్ సంబంధించిన టిప్స్ కూడా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రఫ్గా డ్రా చేసుకున్న దాని మీద స్కేల్ తోటి అయితే కరెక్ట్గా మనమైతే ఇలా డ్రా చేసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని మీరు ఎటు కలపకుండా మీరైతే కరెక్ట్ అలానే ఉంచి అయితే డ్రా చేసుకోవచ్చు. నేను మీకు వీడియోలో కరెక్ట్ చూపించడానికి దీన్ని అటు ఇటు కలుపుకుంటూ అయితే ఇలా నేను డ్రా చేసి చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇలా మనం చంకలోతు తీసుకునే కాడ ఈ విధంగా అయితే వేసుకొని ఒక హాఫ్ ఇంచు విడుతుతోటి ఇలా మీరు ఓన్లీ మనం ముందుగానే బ్యాక్ పార్ట్ ఆడ డ్రా చేసుకునేటప్పుడు మూడు టిక్స్ మార్కింగ్స్ అయితే పెట్టుకున్నాం కదా, ఓన్లీ ఆ మధ్యలోనే ఇలా ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకొని అది ఇటు వన్ అండ్ హాఫ్ ఇంచు మనం ఖర్చులకైతే పెట్టుకున్నాం కదా, ఆ వన్ అండ్ హాఫ్ ఇంచు కదపకుండా మీద one and half inch two inches దాకా కదపకుండా ఓన్లీ మనం ఎక్కడైతే మూడు మార్కింగ్స్ పెట్టుకున్నామో ఆ మూడు మార్కింగ్స్ మధ్యలోనే ఇలా హాఫ్ ఇంచ్ తోటి లోతు అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనం కింద మొత్తం బ్యాక్ పార్ట్ని ఎలా ఉందో అలా డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఒక టూ ఇంచెస్ అయితే పైకి బ్యాక్ పార్ట్ మనం మొత్తం యాజ్ డ్రా చేసుకున్న తర్వాత ఒక టూ ఇంచెస్ పైకి అయితే ఇలా ఒక స్ట్రైట్ లైన్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు గీసుకున్న తర్వాత మనం నెక్స్ట్ వచ్చేసి ఒక ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో మనం అయితే చూసుకుందాం. చూడండి, ఫ్రంట్ పార్ట్ నెక్ పొడవు ఎంత ఉందో చూసుకుందాం. మనం బ్లౌజ్ను షోల్డర్ దగ్గర ఇలా పెట్టుకొని చూడండి, మనం ఇలా స్ట్రైట్ లైన్ అయితే గీసుకున్నాక ఈ లైన్ మీదకి ఈ నెక్ని ఇలా అయితే పెట్టుకొని చూడండి, ఇక్కడ ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోండి. ఇప్పుడు మనం కుట్టు కోసం ఒక పావించు పోతుందిగా, ఇప్పుడు ఒక పావించు పెట్టుకొని ఇలా అయితే స్ట్రైట్గా అయితే డ్రా చేసుకోండి. చూడండి, ఇలా స్ట్రైట్గా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉక్సుల కాజాల బెల్ట్ పొడవు అయితే పెట్టుకుందాం. ఇదైతే మనకు సింపుల్గా ఈజీగా కింది నుంచి నాలుగో ఉక్స్ అంటే ఫస్ట్ మీ నుంచి అయినా నాలుగో ఉక్స్ వరకు ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకుంటే మీకు ఖర్చులతో సహా సరిపోద్ది ఫ్రెండ్స్. చూ చూపిస్తున్న విధంగా చూడండి, నాలుగో ఉక్స్ దగ్గర అయితే ఇలా ఒక మార్కింగ్ ఇచ్చేసుకోండి, మనకు ఇది సరిపోతుంది ఉక్సుల కాజాల పొడవు అనేది. ఇప్పుడు మనం ఈ రౌండ్ స్కేల్ తోటి మన ఫ్రంట్ నెక్ ఇలా నేను చూపించిన విధంగా డ్రా చేసుకోండి, మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్.
చూడండి, ఇలా ఈజీగా మనకు రౌండ్ అయితే తింపుకోవచ్చు. మీరు హాఫ్ ఇంచు పెట్టుతో పెట్టుకునైనా వేలుతోటైనా చేతితోటైనా మనం పెట్టుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇప్పుడు మనకు front neck and front part లోతు అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో మనం షోల్డర్ని సగానికి ఫోల్డ్ చేసేసి ఇలా ఖర్చులతో సహా ఎంత ఉందో మనం చూసుకొని ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. చూడండి, ఇలా నాకు ఇంత పొడవు వచ్చేసింది కాబట్టి నేను బ్లౌజ్ తోటే ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఏం టేప్ అయితే వాడతలేను ఫ్రెండ్స్. చూడండి, మనం వీడికి ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ పొడవు మన డాట్ పొడవు ఎంత ఉందనేది చూసుకుంటే మనకు టూ అండ్ హాఫ్ అయితే వచ్చేసింది. దాదాపు అన్ని బ్లౌజ్లకు ఇంతే టూ అండ్ హాఫ్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. రెండున్నర లేకపోతే కొంచెం పెద్ద సైజ్ బ్లౌజులు అయితే రెండు ముప్పావు ఇంచు ఇలా అయితే ఉంటుంది, అంతకు మించి అయితే ఎక్కువ ఉండదు. మీరు స్టిచ్ చేసేటప్పుడు అయితే కొన్ని ఖచ్చితంగా రెండున్నరకు మార్కింగ్ వేసి ఫ్రంట్ పార్ట్ అనేది షోల్డర్కి స్ట్రైట్గా ఉండేటట్టు స్టిచ్ చేస్తారంటే కొంచెం కూడా షేప్ అవుట్ కాకుండా చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు బ్లౌజ్ పొడవు అనేది రెండున్నర వచ్చేసిందిగా. ఈ రెండున్నర దగ్గర ఒక మార్కింగ్ అయితే వేసుకుందాం. సో మన ఉక్సుల కాజాల బెల్ట్ నుండి. సారీ ఫ్రెండ్స్, నాకు వీడియో షూట్ చేసేటప్పుడు అంటే నేను కరెక్ట్ చెక్ చేసుకోలేదన్నమాట, అన్ని మార్కింగ్స్ పడుతున్నాయో, అందుకే మీకు నేనైతే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. చూడండి, మనం బ్యాక్ సైడు ఒక హాఫ్ ఇంచు ఇలా పక్కకు పెట్టుకొని అండ్ మనం టూ ఇంచెస్ కింద లైన్ గీసుకున్నాం కదా, దీనికన్నా ఒక హాఫ్ ఇంచు మీదకి గీసుకోవాలి. అండ్ పక్కకు ఇక్కడ చంక దగ్గర ఎలాంటి మార్పులు చేయకూడదు, ఓన్లీ కింద ఒక హాఫ్ ఇంచు. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా క్రాస్గా ఒక లైన్ అయితే గీసుకున్నారనుకోండి, మీకు ఉక్సుల కాజాల బెల్ట్ మధ్య గ్యాప్ రాకుండా మనకు కరెక్ట్ అనేది వస్తుంది. చూడండి, అలాగే ఇక్కడ మనకు బ్లౌజు పొడవు ఎంత వచ్చిందో ఖర్చులతో సహా మనకు ఈడ ఒక హాఫ్ ఇంచు కింద మన కుట్లు ఉంటాయి కదా, ఆ కుట్టు దగ్గర అయితే ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు మనం డాటు రెండున్నర ఇంచులు అయితే పొడవు పెట్టుకున్నాం కదా ఉక్సుల కాజాల బెల్ట్ నుండి, ఇది వన్ అండ్ హాఫ్ ఇంచు మాత్రమే ఉందండి డాట్ పొడవు. నేను ఇది మీకు ఓన్లీ రఫ్గా ఎంత ఉందో చెప్తున్నాను. కొంత మీరు ఆది బ్లౌజు ఆది బ్లౌజ్లో మీ డాట్ పొడవు అనేది ఎంత వేశారో దాన్ని కొలుచుకొని మీరు అంతే మార్కింగ్ వేసుకోండి. అప్పుడైతే సేమ్ మన ఆ బ్లౌజ్ లెక్కనే వస్తుంది అన్నమాట. లేదంటే ఎవరికైనా two inches two and half inches అయితే మనం ఇచ్చుకోవచ్చు. కానీ వీళ్ళకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఉంది, చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ మాత్రమే ఉంది. అందుకే నేను వన్ అండ్ హాఫ్ ఇంచు పొడవు అండ్ టూ ఇంచెస్ డాట్ వెడల్పు అనేది వేస్తున్నాను. చూడండి, ఇక్కడ మనం నాలుగో ఉక్స్ దగ్గర అయితే ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా ఉక్సుల కాజాల బెల్ట్ పొడవు దగ్గర. ఇప్పుడు ఈడికెళ్ళి మనం ఉక్సుల కాజాల బెల్ట్ నుంచి ఇటు రెండున్నర ఇంచులు అయితే పెట్టుకున్నాం కదా. చూడండి, ఈ విధంగా ఒక రౌండ్ షేప్ అనేది ఇచ్చేసి మనం డాట్ టూ ఇంచెస్ వేస్తాం కదా, ఆ టూ ఇంచెస్ దగ్గర అయితే మీరు స్ట్రైట్గా లైన్ అయితే గీసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది అన్నమాట మనకు ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మనం ఎలా అయితే డ్రా చేసామో అదే విధంగా మనం కట్టేసుకోవాలి. చూడండి, ఇలా కిందికి హాఫ్ ఇంచ్ ఇచ్చాము కదా, చూడండి ఇలా డ్రా చేసుకోండి. నెక్ అన్ని మన మార్కింగ్స్ మీదుగా కరెక్ట్ డ్రా చేసుకున్నామంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది ఫిట్టింగ్ కూడా కరెక్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మనం ఫ్రంట్ ఉక్స్ల కాజుల దగ్గర డాట్ అనేది ఒక హాఫ్ ఇంచు మీద మార్కింగ్ వేసుకొని మిగతా సెంటర్కి అయితే ఒకటి వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం డాట్ వేసే కాడ స్ట్రైట్గా ఇలా గీసు కరెక్ట్ స్ట్రైట్గా లైన్ చేసుకొని మళ్ళీ దాని నుంచి కొంచెం ఇలా క్రాస్గా కట్ చేసుకున్నారనుకోండి, మీకు ఫ్రంట్ పార్ట్ అనేది చూడండి ఇలా ఈజీగా కటింగ్ అయిపోయింది. ఇలా మన షోల్డర్కి స్ట్రైట్గా ఒకసారి క్లాత్ని అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ మనం మెయిన్ డాట్ కోసం మనం టక్స్ అయితే ఇచ్చుకోవాలి. మీరు ఒక మెయిన్ డాట్ అయితే ఇలా కరెక్ట్ కుట్టుకున్నారనుకోండి, మీకు అసలు బ్లౌజ్ ఫిట్టింగ్లో ఏమాత్రం తేడా ఉండదు. చాలా సూపర్ ఫిట్టింగ్తో అయితే మనకు బ్లౌజ్ అనేది కుదురుతుంది అన్నమాట. చూడండి, ఇప్పుడు కింద పైనుంచి ఉక్సుల కాజాల బెల్ట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ చంక దగ్గర మనకు మెయిన్ డాట్ ఉంటుంది, మెయిన్ డాట్ నుంచి క్రాస్గా చంక దగ్గర డాట్ అయితే వేసుకోవచ్చు. మనకు మెయిన్ డాట్ వేసేసినాక ఆల్రెడీ దాన్ని క్రాస్గా మలిపితే మనకు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవచ్చు. మనం డాట్స్ కోసం డ్రా చేసుకున్న దగ్గర మీరు ఇలా టక్స్ ఇచ్చేసుకున్నారనుకోండి, మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఇది అండి వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ పద్ధతిలో నేనైతే కట్ చేశాను.